ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్నకు ప్రభుత్వం తక్షణమే వైప్లస్ కేటగిరి భద్రత కల్పించాలని మున్నూరు కాపు సంఘాల ప్రతినిధులు డిమాండ్ చేశారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పలు మున్నూరు కాపు సంఘాల నేతలు ఉగ్గే శ్రీనివాస్ పటేల్, పర్వతం వెంకటేశ్వరు, పిడికిలి రాజు, మణికొండ వెంకటేశ్వర్లు, పెద్ది పెంటయ్య, ఎడ్ల రవి కుమార్, బాలశ్రీనివాస్, దాదె వెంకట్ మాట్లాడుతూ రాష్ట్రంలో నిత్యం వాడే ఒక మామూలు సామెత వాడినందుకు మల్లన్న మీద హత్యాయత్నం చేయడం జాగృతి కవిత అగ్రకుల ఆహంకారానికి ప్రతీక అన్నారు. దాడి చేసిన వారిపై కఠినంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. గతంలో ధర్మపురి అరవింద్ పై దాడి చేయించిందని, ఇప్పుడు మల్లన్నపై కవిత రెండవ మున్నూరు కాపు నాయకుడిపై దాడులు చేయించిందని, మున్ముందు ఆమెకు ఓటుతోనే గుణపాఠం చెబుతామని హెచ్చరించారు.
ఎవరు పట్టించుకోవాలని బీసీల మీదకి నూకితే మీరు దాడులు చేస్తామంటే.
అమెరికా నుంచి, దుబాయ్ నుంచి వీరు అన్ని బీసీ సంఘాల నాయకులు అందరూ నాకు ఫోన్ చేస్తా ఉన్నారు. మేము వన్ వీక్ లో ఇండియా కూడా రాబోతున్నాం. మేము అందరం మల్లన్నకు సపోర్ట్ గా. కవితకు గురించి మనం ఇట్లా చేసినందుకు ఆమెను ఎట్టి పరిస్థితుల్లో దేనికి కూడా మనం ఏమన్నా అంటాం కదా, ఆ మాదిరిగా అన్ని రకాల సపోర్ట్ చేసిన రెడీ ఉన్నాము. మళ్ళీ ఎట్టి పరిస్థితుల్లో ఏ రకమైన ప్రాబ్లం ఉన్నా కానీ దాన్ని సార్ట్ అవుట్ చేసిన రెడీ ఉన్నాం. అదే మాదిరిగా రేవంత్ అన్న కూడా చెప్తున్నాను నేను, మా అందరి మీ అందరి.
ఇక్కడున్న ఎలక్ట్రానిక్ మరియు ప్రింట్ మీడియా అందరికీ కూడా నాకు నమస్కారాలు. అలాగే ఈరోజు ఈ సమావేశానికి ఇచ్చేసిన మన మున్నూరు కాపు ఐక్య సంఘాల వేదిక ద్వారా మున్నూరు కాపులోని అన్ని సంఘాలు, మున్నూరు కాపు మహాధర్ణ సేన, మున్నూరు కాపు యువత, మున్నూరు కాపు డెవలప్మెంట్ ఫోరం, మున్నూరు కాపు తెలంగాణ రాష్ట్ర.